రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో ఇది మొత్తం వచ్చేసి మనకు ఎకరం ప్లేస్లో వేసుకున్న పత్తి చేనండి. సో మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఏ బీడు కాదు ఏం కాదు, పత్తి మొలిచింది. మొలిచిన తర్వాత రైతు ఈ పత్తిలో మనకు ఈ బోదె పత్తులు వేసుకున్నాం కదా, అందులో ఈ అధికంగా కలుపు ఉండడం వల్ల కలుపు మందు స్ప్రేయింగ్ జరగడం జరిగింది. అది కూడా స్పాట్ మందు, ఏదో కొత్త కంపెనీకి సంబంధించిన స్పాట్ కలుపు మందు స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగింది అనమాట. సో దానివల్ల రిజల్ట్ అయితే మీరు చూస్తున్నారు ఇప్పుడు. సో సహజంగా అయితే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే పత్తిలో కానీ మిరపలో కానీ లేట్ అనే కలుపు మందు ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ రైతు వచ్చేసి ఇది కొత్తగా వచ్చింది అని దానికోసానికైతే ఈ మందు స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగిందండి. సో దాని ద్వారా రిజల్ట్ అయితే మీరు చూస్తున్నది ఇప్పుడు. కాబట్టి మనం రైతులం, సో ఏదైనా సరే స్ప్రేయింగ్ చేసే ముందు ఒకటికి పదిసార్లు మనం అడిగి తెలుసుకొని స్ప్రేయింగ్ అనేది చేయాలన్నమాట. సో తెలియకుండా మాత్రం ఏది స్ప్రేయింగ్ అనేది చేయొద్దు మనం. మీరు చూసుకోవచ్చు మొత్తం చేను మొత్తం అసలు మొత్తం కాలిపోయినట్టు మొత్తం మాడిపోయిందండి. సో ఇది మళ్ళీ కవరింగ్ అయితే అవ్వడం అయితే అసలు ఉండదు. సో చూసుకోవచ్చు మీరు, పెద్ద పెద్ద చెట్లు కూడా మొత్తం వాడిపోయాయి అన్నమాట. సో మనం ఏంటంటే దీనికి కొంచెం గాలి వచ్చినా కానీ మొత్తం అసలు వాడిపోవడం జరుగుతుంది. సో ఏమంటే రైతుకు అర్థమైపోయి ఇక ఈ మాత్రమైనా ఆపేశారు, లేకపోతే ఇది కూడా మొత్తం ఆ విధంగా అయిపోయేదండి. సో చూస్తున్నారుగా మీరు. కాబట్టి మనం మందు వాడేటప్పుడు ఒకటికి నాలుగైదు సార్లు ఆలోచించండి, మీరు ఎటువంటి మందులు వాడుతున్నారు ఏంటనేది. తెలియకుండా మాత్రానికి ఏ మందులు అనవసరంగా పంటలపైన స్ప్రేయింగ్ చేసుకొని మీరు ఆగం కావద్దండి. సో ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది దీనికి, ఎంత లాస్ వచ్చి ఉంటుంది ఒకసారి ఆలోచించండి. సో కంపెనీ ఏ కంపెనీ మందు అనేది కూడా మనకు తెలుసు, కానీ నేనైతే ఈ వీడియో రూపంలో అయితే తెలియజేయడం దలుచుకోలేదు. కాబట్టి మీకు ఎవరికైనా ఆ మందు గురించి కావాలంటే కింద డిస్క్రిప్షన్లో అడగండి, కామెంట్ బాక్స్లో అడగండి, నేను ఖచ్చితంగా దాని గురించి అయితే చెప్తానండి.